అమరావతిలోని ఫేజ్ వన్లో చాలా కీలకమైన అమరావతి గవర్నమెంట్ కాంప్లెక్స్ మొత్తం విస్తీర్ణం కూడా పదిహేను వందల డెబ్బై ఐదు ఎకరాల్లో ఉంది. సో ఈ కీలకమైన ఫేజ్ వన్లో చాలా కీలకమైన అమరావతి గవర్నమెంట్ కాంప్లెక్స్లో ఏమేం కట్టబోతున్నారు అనే విషయానికి వస్తే మాత్రం దీనిలో హైకోర్టు ఒకటి, శాసనసభ, సెక్రటేరియట్, విభాగాధిపతుల నిర్మాణాలు, అలాగే రాజ్భవనం, సీఎం నివాసం, అదేవిధంగా జడ్జిల నివాసాలు, అదేవిధంగా మంత్రులకు సంబంధించిన బంగ్లాలు నిర్మిస్తారు. ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఐఏఎస్లు వీళ్ళకి సంబంధించిన క్వార్టర్స్ అన్నీ కూడా ఇందుట్లోకే వస్తాయి అన్నమాట. అలాగే టైప్ వన్, టైప్ టూ అధికారులకు సంబంధించిన క్వార్టర్స్ కూడా దీనిలోకి ఫేజ్ వన్లోకే వస్తాయి అన్నమాట. ఇది అమరావతి గవర్నమెంట్ కాంప్లెక్స్లోనే. అదేవిధంగా డిస్ట్రిక్ట్ కూలింగ్ సిస్టమ్ కూడా ఇక్కడే నిర్మించబోతున్నారు. అలాగే రోడ్లు, డ్రైనేజీలు, ఇతర టైప్ టూ మౌలిక సదుపాయాలు అన్నీ కూడా ఈ ఫేజ్ వన్లోకి వస్తాయి. అలాగే టూరిజం అండ్ స్పోర్ట్స్కి సంబంధించినవి, అలాగే ఇన్ఫ్రా ఇన్ఫ్రాకి సంబంధించిన ఇలా పలు అభివృద్ధి కార్యక్రమాలను అయితే ఈ ఫేజ్ వన్లోని అమరావతిలో చాలా కీలకమైన గవర్నమెంట్ కాంప్లెక్స్ పరిధిలోకి అయితే రానున్నాయండి.